హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూపిస్తున్న చూడండి, తాంబూలంలో వెరైటీ వెరైటీగా ఇస్తున్నారండి. ఇక్కడ చూడండి, గాజు సీసాలో పసుపు కుంకుమ అండి. గాజు సీసాలో ఇచ్చారు, చిన్న గాజు సీసా అనమాట. అలాగే ఇక్కడ వినాయకుడిది ఏదో బొమ్మ పెట్టండి, దాంట్లో ఎక్కడో చిన్న ప్యాకెట్ అండి పసుపు కుంకుమ, వెతుక్కోవాలి మనం, ఇలా ఇచ్చారు. తర్వాత ఇది కూడా పసుపు కుంకుమేనండి. ఇది కూడా అసలు నాకు తెలియకడుగుతున్నానండి, ఇలాంటి ప్యాకెట్లని మీరు అందరూ ఏం చేస్తున్నారు? మీరు ఎవరికన్నా ఉపయోగపడుతున్నాయా ఇవి? ఈ పసుపు కుంకాన్ని ఇందులోంచి లాక్కుని మీరు ఏమన్నా వాడుకుంటున్నారా? వీటిని కూడా చింపి ఏమన్నా వాడతారా అండి? అంటే ఈ యాక్చువల్గా ఇచ్చేవాళ్ళు ఏ ఉద్దేశంతో ఇస్తున్నారో నాకు తెలియట్లేదండి. ఇది అందంగా కనిపిస్తుందని ఇస్తున్నారనుకుంటా, కానీ ఇంటికి తెచ్చుకుని వీటిని అందరూ ఏం చేస్తున్నారండి? నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఇలాంటివి వచ్చినప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి. ఇవి ఏం చేయాలో అర్థం కాదు, ఎలా వాడాలో అర్థం కాదు. ఇట్లా నేను ఏం చేస్తానంటే ఆ పసుపు కుంకుమ తీసి ఆ మైకా కవర్లో రీసైక్లింగ్ దాంట్లో వేయడం చాలా తిప్పలు పడతానండి. యాక్చువల్గా ఈ సీసా గాజు సీసా అనుకోండి, దీన్ని కూడా ఏం చేయాలండి అసలు? ఇందులో పసుపు కుంకాన్ని ఎలా తీసుకోవాలి నేను? అలా కాకుండా మీరు చక్కగా ఒక కవరు, పసుపు రంగుది ఒక కవరు, అలాగే కుంకుమ రంగులో ఉండే కవరు, అలాంటి కవర్లో పొట్లాల్లో పోని పోసి ఇవ్వచ్చు కదండి. అప్పుడు మనం దేనికన్నా వాడుకోవడానికి బాగుంటుంది. అలాగే ఒకవేళ అది ఈ మనం వాడేసిన తర్వాత పేపర్ అక్కడ పడేసినా కూడా రీసైక్లింగ్ అది మట్టిలో కూడా కలిసిపోద్దండి. ఇలాంటి వాటి వల్ల అది మనం ఏదైనా మనకి పనులప్పుడు ఎక్కడికైనా పట్టుకెళ్ళినప్పుడు అవసరమైతే ఆ పసుపు కుంకుమ పొట్లాలు పట్టుకెళ్ళొచ్చు. ఇది మనకి ఎలా ఉపయోగపడుతుందండి? నిజంగా ఆలోచించండి. తాంబూలం ఇచ్చేవాళ్ళు ఈ కలర్ఫుల్గా ఉన్నాయని అందంగా చూడడానికి నిజానికి అందంగా ఉందండి. చిలకని ఏదో ఇలా తగిలించారు, బాగుంది. పోనీ చిలక కొన్ని రోజులు పిల్లలు ఏమన్నా ఆడుకుంటారేమో, కానీ ఇవి ఏం చేసుకోవాలండి అసలు? మీరు అందరూ ఏం చేస్తున్నారో చెప్పండి. నేనైతే ఇందులో పసుపుని కట్ చేసి, ఇందులో కుంకాన్ని కట్ చేసి, అది నాకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా ఈ పేపర్ని రీసైక్లింగ్ దాంట్లో అయితే వేస్తానండి నేను. ఇది ఒక పెద్ద పని అయిపోతుందండి నాకు. అలా అని తాంబూలం ఇచ్చేవాళ్ళని వద్దని అవాయిడ్ చేసి వచ్చామనుకోండి, అది సమాజంలో ఉన్నప్పుడు కొన్ని తప్పవండి, గర్వంగా ఉన్నట్టు ఉంటుంది. మనం ఇచ్చిన తాంబూలం తీసుకోదా ప్లాస్టిక్లో ఇస్తే అనుకుంటారు. అదే కానీ తెచ్చుకున్న తర్వాత నాకు పెద్ద తలనొప్పి అయిపోతుందండి. ఎందుకంటే నేను అందరిలాగా పడేయలేనండి రీసైక్లింగ్ దాంట్లో. నాలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉండి ఉండొచ్చు కదండి. కాబట్టి దయచేసి తాంబూలం ఇచ్చేవాళ్ళు, ఇలాంటివి పెట్టేవాళ్ళు దయచేసి ఆలోచించండి. అప్పుడు మీరు ఆ విధంగా చేస్తుంటే తయారు చేసేవాళ్ళు కూడా ఎక్కువ ఫ్రెండ్లీగా తయారు చేయడానికి ట్రై చేస్తారండి. అంటే పసుపు కుంకుమ ఇమ్మని ఇక్కడ కాన్సెప్ట్ అండి, కానీ దానికంటే ఆ ప్యాకింగ్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఓకే, కానీ ఆ ప్యాకింగ్ ఎలాంటిది ఉండాలి? ఎకో ఫ్రెండ్లీగా మనం చక్కగా ఒక పేపర్, పసుపు ఎల్లో కలర్ పేపర్లు ఉంటాయి కదండి, అవి.